హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఇప్పుడే అందిన వార్త ప్రకారం ఎకరా భూమి కలిగిన రైతులకు రేవంత్ సర్కార్ శుభవార్త అందించారు. ఇక రైతులకు పండగే, ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఈ విషయాన్ని తెలుసుకునే ముందు ఈ వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తి సమాచారం అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్లుదాం. రైతన్నలు అనేవారు దేశంలో చాలా ముఖ్యమైన భాగమని చెప్పాలి. ఎందుకంటే వ్యవసాయం అభివృద్ధి చెందితేనే దేశం కూడా ఎన్నో విధాలుగా అభివృద్ధి చెందుతుంది. కాబట్టి ప్రస్తుతం ప్రభుత్వాలు కూడా రాష్ట్ర రైతులకు అనేక ప్రాధాన్యత ఇస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే వర్షభావ పరిస్థితుల వలన సాగునీరు అందక తీవ్రంగా నష్టపోయిన రైతులకు ప్రభుత్వం పంట నష్టపరిహారం అందజేసింది. అలాగే నేటి యువత వ్యవసాయం పట్ల మక్కువ చూపేందుకు ప్రభుత్వం తక్కువ వడ్డీకే రుణాలను ఇవ్వడం, వ్యవసాయ శిక్షణ వంటి పలు రకాల కార్యక్రమాలను అందుబాటులోకి తీసుకువచ్చింది. దీని ద్వారా వ్యవసాయంపై ఆసక్తి కలిగిన వారు వ్యవసాయం వైపు మొగ్గు చూపుతున్నారు. అయితే తాజాగా ప్రభుత్వం రైతన్నలకు అండగా చేపడుతున్న కార్యక్రమాలలో కొత్త పథకం ఒకటి తీసుకువచ్చింది. ఆ పథకం పేరు రైతు సిరి యోజన. ఈ పథకం రాష్ట్రంలో తృణధాన్యాల విస్తీర్ణాన్ని విస్తరించడానికి మరియు ఉత్పత్తిని పెంచడానికి రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తోంది. రైతులకు వ్యవసాయ సామాగ్రి కొనుగోలు చేయడానికి ఆర్థిక సహాయం అందించబడుతుంది. అంటే విత్తనాలు, ఎరువులు కొనుగోలు చేయడానికి ఈ పథకం ద్వారా రైతుల ఖాతాలో పదివేల రూపాయలు జమ చేయబడతాయి. ఈ పథకం ద్వారా గరిష్టంగా రెండు హెక్టార్లకు పరిమితమైన లబ్ధిదారులకు ఆర్థిక సహాయంగా ఇస్తున్నారు. సిరి ధాన్యాలపై అవగాహన కల్పించేందుకు రాష్ట్ర ప్రభుత్వం వ్యవసాయ శాఖ చిరుధాన్యాలపై అవగాహన శిక్షణ కూడా నిర్వహిస్తోంది. ఈ పథకం ద్వారా పంటలను ఎలా కాపాడుకోవాలి, తక్కువ వర్షపాతం కలిగిన ప్రాంతాల్లో ఎలా వ్యవసాయం చేయాలి, పొడి పరిస్థితుల్లో ఎలా సాగు చేయాలో శిక్షణ ఇవ్వబడుతుంది. ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి కావలసిన పత్రాలు ఆధార్ కార్డు, రేషన్ కార్డు, భూమి రికార్డులు, వాహన లేఖ, చిరునామా సర్టిఫికెట్, ఆదాయ ధృవీకరణ పత్రం, బ్యాంక్ ఖాతా వివరాలు మరియు పాస్పోర్ట్ సైజు ఫోటోలు ఉంటే మీరు ఈ పథకానికి అప్లై చేసుకోవచ్చు.